Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మన వ్యూవర్స్ కోసం ఒక ప్రత్యేకమైన వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. ఇది ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా జరుపుకునే ఒక పండగ, అదే కందికొత్తలు. ఈ కందికొత్తల పండగకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో ఎంతో ప్రత్యేకంగా గిరిజనులంతా ఏకమై నిర్వహించుకునే పండగ ఈ కందికొత్తలు. గిరిజనులు అడవిని, కొండను నమ్ముకొని తమ జీవనం సాగిస్తారు. వారికి అడవితో విడదీయలేని బంధం ఉంటుంది. తమ అడవి దేవత, కొండ దేవత వలనే తాము సుఖంగా సంతోషంగా జీవించడానికి కారణమని వారు అడవి, కొండ, చెట్టు, చేమ అన్నిటినీ కూడా వారు ఒక దేవతగా నమ్మి ఈ పూజలు జరిపిస్తారు. అందుకు అడవి తల్లిని తమ దేవతగా వారు కొలుస్తారు. ముఖ్యంగా కందులు, చిరుధాన్యాలు, మామిడి, అలాగే పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా పండేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అడవి దేవతకు, తమ దేవతకు సమర్పించినదే వారు స్వీకరించరు. ఇందులో ముఖ్యంగా కందికొత్తలు. ఈ కందికొత్తల పండగ వీరికి విశిష్టమైనది, చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ కందికొత్తల పండగ చేసి కందులను, కొండెం కొత్తల పండుగను చేసుకొని కొండ దేవతకు చిరుధాన్యాలు సమర్పించి చిరుధాన్యాలను, అలాగే టెంక కొత్తల పండుగ చేసుకుని మామిడి పండ్లను స్వీకరిస్తారన్నమాట వీళ్ళు. అయితే సంక్రాంతికి ముందు ఎంతో వైభవంగా జరుపుకునే పండగ కందికొత్తలు. దీన్ని ముందుగా గుమ్మలక్ష్మీపురం మండలంలోని ఇరిడి గ్రామంలో కప్పరమ్మ, అదిగోండి కప్పరమ్మ కొండ దగ్గర పూజలు జరిపిస్తారన్నమాట వీరు. గిరిజన దేవతలైన అక్కడ కప్పరమ్మకు, జాకరమ్మకు, గొడ్డలమ్మకు ట్రాన్స్జెండర్స్ వాళ్ళు యజురాలు అంటారు ఈ ప్రాంతంలో, వారు ఈ కొండ దేవతకు పూజలు జరిపిస్తారు. అదిగోండి చూడండి ఎంత ప్రజానీకం ఉందో. ఒరిస్సా, ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల నుంచి విశేష సంఖ్యలో, వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి హాజరవుతారు. ఇది గుమ్మలక్ష్మీపురం మండలం ఇరిడి ప్రాంతంలో, ఇరిడి గ్రామం ప్రాంతంలో ఈ కొండ అనేది ఉంది. ఇక్కడ వీరు జాకరమ్మకి, అలాగే గొడ్డలమ్మకి, అలాగే కప్పరమ్మకి వీళ్ళు ఇక్కడ పూజలు జరిపిస్తారు. సాంప్రదాయ వాయిద్యాలతో చూడండి, చిన్న పెద్ద అంతా కూడా కలిసికట్టుగా ఈ పూజలు జరిపించడం ఇక్కడ ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాల నుంచి వారి తాతల తండ్రుల నుంచి జరుగుతుందని అక్కడ పెద్దలు చెప్పడం జరిగింది. చూడండి ఎంత ప్రజానీకం ఉందో ఆ కప్పరమ్మ కొండ దగ్గర. దీనికి మన కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు ముఖ్య అతిథిగా హాజరై అక్కడ కార్యక్రమాల్ని వారు దర్శించుకొని పూజలు చేశారు. చూసారా అక్కడ ఎలా ఊగిపోతున్నారో. వారిపై ఆ దేవత ఆవహించి వాళ్ళ తాలూకా కోరికల్ని అలాగే అక్కడ ఉండే పరిస్థితుల్ని వారి ద్వారా వివరిస్తుంటారనమాట. ఇది ఒక ప్రత్యేక పండుగ గిరిజనులకు, చాలా పెద్ద పండుగ అనమాట. ఇక్కడ యజ్జురాళ్ళు పూజలు జరిపించి నైవేద్యాన్ని చెల్లించిన తర్వాతనే ఇది ప్రారంభమవుతుంది. ఈ అనేక మంది ఈ పూజలకి హాజరవుతారు, అక్కడ మొక్కులు చెల్లించుకుంటారు, అలాగే తమ యొక్క కోరికలు తీర్చమని దేవతను కోరుకుంటారు.
అనేక మంది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ దేవతను తమ కోరికలు తీర్చే దేవతగా పేర్కొంటూ తమ సమస్యలు చెప్పుకుంటారు. ఈ పూజలతో ఏజెన్సీ ప్రాంతంలో అనేక గ్రామాల్లో కందికొత్తల ఉత్సవాలు ప్రారంభమై తమ సాంప్రదాయబద్ధమైన నృత్యాలతో, దింసా నృత్యాలతో మహిళలు, పురుషులు అందరూ కూడా ఆనందంగా దీన్ని నిర్వహిస్తారు. అంతేకాకుండా ఆ గొడ్డలమ్మను జాకమ్మను పట్టుకొని దోర్లోనే చెప్పి సమీప గ్రామాలకు సాంప్రదాయ వాయిద్యాలైన తుడుము, డప్పు, సన్నాయి తదితర గిరిజన వాయిద్యాలు మోగిస్తూ దింసా నృత్యాలను ప్రదర్శిస్తూ ఊరూరా పర్యటించి దేవతను ఇంటింటికి కూడా వారు దర్శింపచేస్తారు. ఇలా ఉత్సవాలను మూడు రోజుల పాటు అంతా ఒకటే నిర్వహిస్తారు. ఇందులో భాగంగా గుమ్మలక్ష్మీపురంలోని హెచ్ గ్రౌండ్లో అన్ని గ్రామాల నుంచి గిరిజనులు తమ బృందాలతో దింసా నృత్యాలతో హాజరై వారి యొక్క దింసా నృత్య ప్రదర్శనని పెద్ద పండగలా నిర్వహిస్తారు. వేల సంఖ్యలో గిరిజనులు ఇందులో పాల్గొనగా ఈ కార్యక్రమానికి ఈరోజు జిల్లా కలెక్టర్, పార్వతీపురం మన్యం జిల్లా collector doctor Shri S Prabhakar Reddy గారు ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక ఎంఆర్ఓ శ్రీ శేఖర్ గారు గిరిజనుల సంఘాల తరఫున, జేఏసీ తరఫున వారిని ప్రోత్సహించాన్ని ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం వరకు గిరిజనులు తమ సాంప్రదాయ వాయిద్యాలతో, దింసా నృత్యాలతో హెచ్ గ్రౌండ్లో దద్దరిల్లే విధంగా ఈ ప్రదర్శనను ఏర్పాటు చేసి కలెక్టర్ గారిని ఆహ్వానిస్తూ కలెక్టర్ గారిని ఆ పూజలు అవి కూడా నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేశారు. వారి ప్రదర్శనలు తిలకించి కలెక్టర్ అభినందించారు. ఎంతో వైభవంగా జరిగిన ఈ పండగల్లో అన్ని గిరిజన సంఘాలు, జేఏసీ నాయకులు, మహిళా సంఘ ప్రతినిధులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎల్లుంపేట పోలీసులు సరియైన భద్రతా ఏర్పాట్లు నిర్వహించారు. హెచ్ గ్రౌండ్లో జరిగిన కార్యక్రమంలో స్వామి ఆయన నాగభూషణ్ రావు గారని ఆయనే ఈ కార్యక్రమాలని నిర్వహిస్తారు. పూజా కార్యక్రమాలు ఆయన నిర్వహిస్తారు. ఇదిగో ఎంఆర్ఓ గారు, మొత్తం అంతా కూడా టీం అంతా కూడా ఇక్కడ ఉంది. వీళ్ళంతా కూడా ఇదిగో స్థానిక సిఐ శ్రీ హరి గారు, అలాగే ఎస్ఐ ప్రసాద్ గారు, అలాగే వివిధ సంఘాల ప్రతినిధులు అందరూ కూడా ఇందులో ఉండడం జరిగింది. వీరంతా కూడా ఈ మొత్తం కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకొని చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించి ఆకట్టుకునే విధంగా, అందరికీ ఆకట్టుకునే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు.
జిల్లా కలెక్టర్ గారి కోసం తయారు చేసిన ఒక్కసారి ఆ బొకే చూడండి, ఎంత సాంప్రదాయబద్ధంగా ఉందో. ఒకవైపు కందులు, ఒకవైపు చిక్కుళ్ళు, ఇవన్నీ కూడా గిరిజనులు ఈ పండుగ చేసుకునే తింటారు. కాబట్టి అది దాన్ని కానుకగా ఇవ్వాలని చెప్పి వారు దాన్ని తయారు చేయడం జరిగింది. చూసారా, హెచ్ గ్రౌండ్ అంతా కూడా మొత్తం గిరిజన ప్రజానీకంతో నిండిపోయింది. అక్కడ దింసా నృత్యాలు ఎవరికి వారు ప్రత్యేకంగా వారి వారి యొక్క బృందాలతో వారు ప్రదర్శన చేస్తున్నారు. వీరు చూసారా, వీరు పీటీజీ లో చదువుతున్న విద్యార్థులు అక్కడ ప్రిన్సిపల్ గారితో వారు అక్కడ ఫోటో కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎంతో ఆనందంగా, ఎంతో ఉత్సాహంగా అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తమ ఉత్సవాలను ఘనంగా జరిపించి విజయవంతం చేయటానికి పూనుకోవడం జరిగింది. ట్రాన్స్జెండర్స్ చూసారా ఒకసారి, వారు అక్కడ కలెక్టర్ గారండి, ఆయనే కలెక్టర్ గారు. వారు ఈ దీనికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. వారికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలకడం కూడా జరిగింది. మరి గిరిజన పెద్దలు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా ఈ వీడియో మన వ్యూవర్స్ కోసం అలాగే సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో నిర్వహించే కొన్ని పండగలు అలాగే వాటి విశేషాలు ఇవన్నీ కూడా తెలియజేద్దామనే ఈ ప్రత్యేక వీడియో చేశాను. దీని మీద మీ కామెంట్స్ తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మరింత మందికి ఈ వీడియోని షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. ఫ్రెండ్స్ అందరూ కూడా దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మీ అభిప్రాయాలు బట్టి నెక్స్ట్ మనం ఇటువంటి ప్రోగ్రామ్స్ అంటే గిరిజన సాంప్రదాయమైన ఇటువంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మనం వీడియో చేయాలా వద్దనేది నాకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ సూచనలు సలహాలు మాకు అందిస్తారని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఈ వీడియోని మీకు సమర్పించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇష్టపడితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
మరి గిరిజనులందరి పక్షాన మీకు స్వాగతం, సుస్వాగతం మా తహసీల్దార్ గారి ద్వారా తెలియజేస్తున్నాం సార్. స్వాగతం సార్.